హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఆల్రెడీ హైదరాబాద్ వచ్చానని షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండీ. ఈసారి నేను హైదరాబాద్‌లో 1 వీక్ ఉన్నాననమాట. సో, ఫస్ట్ శుక్రవారం నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో, మా తోటికోడలు వాళ్ళ ఇంట్లో చేసుకున్నాననమాట. అంటే నేను చేసుకోలేదు. మమ్మీ వాళ్ళు చేసుకున్నారు. ప్లస్ మా తోటికోడలు వాళ్ళ ఇంట్లో తను చేసుకుందనమాట. సో, ఇద్దరు ఫస్ట్ వీకే చేసేసుకున్నారు ఈసారి. ఇద్దరికి కుదరటం లేదనేసి. మా తోటికోడలుకు పర్సనల్‌గా ఏదో పనుందనేసి ఫస్ట్ వీకే చేసుకుంది. లేదంటే సెకండ్ వీక్ చేసుకునేదనమాట. సో, మమ్మీ వాళ్ళు కూడా ఫస్ట్ వీకే నేను కూడా ఉన్నాను కదా అనేసి నేను, అక్క, మమ్మీ ఫస్ట్ వీకే చేసేసుకున్నామనమాట. ఫస్ట్ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎర్లీ మార్నింగ్ 4కే లేసేసామనమాట. ఎందుకంటే మా అక్క జాబ్‌కెళ్తదనమాట. 9 కల్లా తను వెళ్ళిపోవాలనమాట. అందుకనేసి ఫస్ట్ మమ్మీ వాళ్ళ ఇంట్లో 4కే లేసేసి మొత్తం స్నానం అంతా చేసుకొని నేను దేవుడి దగ్గర ప్రిపేర్ చేస్తా ఉన్నాననమాట. అంటే బ్లౌజ్ పీసు చిన్నగా స్టెప్స్ పెట్టేసి శారీలా కట్టేసాను. అక్కేమో నైవేద్యాలు అవన్నీ చేస్తుందనమాట. సో, నేనిక్కడ కంప్లీట్ అయ్యేలోపు డెకరేషన్ అంతా చేసేసాననమాట. ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి, అగరబత్తులు వెలిగిచ్చేసి, ఇట్లా దీపం పెట్టేసి, అంతా ఫస్ట్ నేను ప్రిపేర్ చేసి నేను పూజ చేసేసుకున్నాను. ఈలోపు అక్క కూడా మొత్తం ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసేసి తను కూడా రెడీ అయిపోయిందనమాట. అసలు పూలైతే మనం మందార పూలు ఎంత బాగా కనిపిస్తాయి కదా దేవుడికి పెడితే. కొనుక్కోవాలన్నా కూడా దొరకవనమాట ఇవి. సో, ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరైతే చాలా చెట్లుంటాయి మందార పూల చెట్లు. సో, ఈ పువ్వులు పెడితే ఎంత నిండుగా అనిపిస్తదో అమ్మవారైతే. అందులో బాగా ఆ రోజు స్పెషల్‌గా డెకరేట్ చేస్తాం కదా! అమ్మవారికి చీర అది కట్టించి, ఆ ఫేస్ పెడితే ఆ లుక్కే మంచి పాజిటివ్‌గా అనిపిస్తదనమాట. మమ్మీకైతే చాలా బాగా అనిపించింది. ఆ రోజంతా ఎంత బాగా చూసుకుందో అసలు. సో, ఈ విధంగా ఇట్లా రెడీ అయిపోయిన తర్వాత పూజ అంతా కూడా స్టార్ట్ చేశాననమాట. సో, మనం పూజ స్టార్ట్ చేసే ముందర ఆచమనీయం చేయాలనమాట. సో, నేను ఆచమనీయం అవన్నీ చేసేసి దీపాలు, అగరబత్తులు అన్నీ వెలిగిచ్చేసి మనకి వరలక్ష్మి వ్రతం రోజు కథ ఉంటుంది. ఒక బుక్ ఉంటుందనమాట. ఆ బుక్‌లో కథ ఉంటుంది. సో, ఆ కథ అవన్నీ చదువుకొని అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం అండ్ అమ్మవారివన్నీ కూడా మణిదీప వర్ణన అవన్నీ కూడా చదువుకున్నాననమాట. చదివేసుకొని ఇంకా తర్వాత నేను నాదయిపోయిన తర్వాత అక్కొచ్చి కూర్చొని చేసుకుందనమాట పూజ. అక్క గూడా లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ గూడా చదువుకుంది. అసలు యాక్చువల్‌గా నిదానంగా చేద్దాం అనుకున్నాం గానీ, ఇంక అక్కకి టైం అయిపోతుంది అనేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసాం కాబట్టి అంత హడావుడి ఏమి అనిపించలేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇద్దరం ఉన్నాం కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోయింది. సో, ఇట్లా అక్క గూడా వచ్చేసి మొత్తం అష్టోత్తరాలు, దేవుడివన్నీ కూడా చదువుకుంది అమ్మవారివి కూడా.
అసలు ఆ రోజైతే పూజ చేసేసుకున్నాం గదా! అందులో మనము ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే ఎంత మంచిగా అనిపిస్తది గదా! ఇంట్లో గూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనిపిస్తదనమాట. సో, ఇట్లా ఇద్దరం పూజ చేసుకున్నాం. మమ్మీ కూడా దండం పెట్టేసుకొని, మమ్మీ కూడా పూజ స్టార్ట్ చేసేసుకున్నారనమాట. తర్వాత మేము నైవేద్యాలు ఉన్న స్వీట్ అన్నం మామూలు పాయసం చేస్తాం కదా! అది చేసాం, పులిహోర చేసాం, పానకం, వడపప్పు, కొబ్బరికాయ కొట్టేసామనమాట. ఇంకా దేవుడికి ప్రసాదం అవి కూడా పెట్టేసి హారతి ఇచ్చేసాము. సో, అక్కిచ్చిన తర్వాత నెక్స్ట్ నేను కూడా హారతి ఇచ్చేసామనమాట. చాలా మంచిగా అనిపించింది ఆ రోజైతే నాకైతే. మమ్మీనే కాదు అసలు నాకే ఎంత బాగా అనిపించిందో. ఆ దేవుడి రూమ్ అంతా రెడ్ కలర్‌తో మందార పూలు పెట్టేటప్పటికి అసలు నాకు కూడా ఎంత చూసే కొద్దీ చూడాలా అనిపించింది. సో, మమ్మీకి చెప్పాననమాట. నైట్‌కి దిష్టి తీసేసేయి, మన దిష్టే తగిలేటట్టుంది అనేసి. మామూలుగా మనం పూజలు చేస్తే ఏవైనా కూడా పూజలు చేస్తే మనుషులకే కాదండి దేవుళ్ళకి కూడా దిష్టి తీయాలంటారు కదా! మాకు అలవాటనమాట. ఏ పూజలు చేసినా కూడా ఇట్లా సెపరేట్‌గా అమ్మవారికి నైట్ టైమ్స్ ఎర్ర నీళ్ళతోటి దీపం వెలిగిచ్చేసి దిష్టి తీస్తామనమాట. సో, అట్లా నైట్ టైమ్స్ దిష్టి తీసేసామనమాట. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత బాగా అనిపిస్తున్నారో నాకైతే. బావుంది గదా! మా దేవుడి రూమ్ అయితే మమ్మీ వాళ్ళది. సో, నేనైతే సెకండ్ వీక్ చేసుకుంటా విజయవాడలో. సో, నేనున్నాను కదా అనేసి మమ్మీ ఫస్ట్ వీకే చేసింది చెప్పాను కదా నేను ఇందాకే. అబ్బా! అమ్మవారిని చూస్తుంటే నాకైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అప్పుడే తెలుస్తుంది నాకైతే ఎంత మంచిగా అనిపించిందో అనేసి. అప్పుడు చూసే కంటే ఇప్పుడు ఇంకా బాగా దేవుడి రూమ్ అంతా రెడ్ కలర్‌లో రెడ్ థీమ్‌తో ఉన్నట్టు అనిపించింది కదా! సో, అదనమాట. నేనైతే ఇంక సెకండ్ వీక్ చేసుకోవాలనేసి అనుకున్నాననమాట. ఎప్పుడు నేను సెకండ్ వీకే చేసుకుంటాను. చాలా రేర్ అనమాట ఫస్ట్ వీక్ చేసుకోవడము. సో, నేను విజయవాడ ఎళ్ళిపోయి అక్కడ చేసుకుంటాను. నేను ఎట్లా చేసుకున్నాను, ఏంటని వీడియో కూడా తీసి అప్‌లోడ్ చేస్తాను. తప్పకుండా చూడండి పెట్టిన తర్వాత. సో, ఇంకా మమ్మీ అంటే పూజ అయిపోయిన తర్వాత కింద ఒక ఆవిడున్నారనమాట. ఆవిడకి ఇద్దరము నేను, అక్క తాంబూలం ఇచ్చేసామనమాట. ఎందుకంటే అక్క కూడా ఇంకా ఆఫీస్‌కెళ్ళాలి కదా! ఇంకా సాయంత్రం కూడా కుదురుతుందో లేదో అనేసి మార్నింగే ఇద్దరం ఇచ్చేసామనమాట. నేను కూడా ఇంకా మా తోడికోడలు కూడా ఆ రోజే ఫస్ట్ వీకే చేసుకుంటుందని చెప్పాను కదా! సో, ఇక్కడ అయిపోతానే హప్సీగూడ మా తోడికోడలు వాళ్ళు ఉప్పల్ దగ్గర ఉంటారనమాట. సో, మా మమ్మీ వాళ్ళకి, మా తోడికోడలు వాళ్ళ ఇంటికి చాలా దగ్గరే అనమాట. అంతా హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. సో, మమ్మీ వాళ్ళ ఇంట్లో ముగించుకొని అటు వెళ్ళాలని ప్లాన్ ఉందనమాట. సో, ఇంకా ఆవిడకి తాంబూలం ఇచ్చేసేటప్పటికి మా చిన్ని కూడా ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసింది కిందకి. కన్నె ముత్తైదుకి ఇస్తే కూడా చాలా మంచిదండి. ఆ రోజు ఏ ఫ్రైడే ఫ్రైడే కూడా వరలక్ష్మి వ్రతం అని కాదు. ఏ ఫ్రైడే కూడా ఒక కన్నె ముత్తైదుకి ఇస్తే చాలా మంచిదంటారు. సో, మా చిన్ను ఇంట్లోనే ఉంది కదా! సో, అందుకని తనకు కూడా నేను, అక్క ఇద్దరము తాంబూలం ఇచ్చేసామనమాట. నవ్వుతుంది తనేంటో కాళ్ళు మొక్కుతుంటే నాకు మొక్కుతున్నారంటే నేను కదా మొక్కాల్సింది అనేసనంటే చెప్తా ఉన్నామనమాట. మంచిగా దీవిచ్చి కన్నె ముత్తైదు అది దానికి పెద్ద చిన్న ఉండదు అనేసి తనకి చెప్తూ చేస్తున్నాననమాట. ఇంకా తను కూడా టైం అవుతుందనేసి హడావుడిగా ఇంగా తను ఇచ్చేసిందనమాట. నేను అక్క ఇద్దరం తనకి తాంబూలం ఇచ్చేసాము.
కన్య ముత్తైదుగా తాంబూలం ఇవ్వడము అనేది ఎంతమంది నమ్ముతారని నాకు కామెంట్‌లో చెప్పండి. సో, మేమైతే ఎవ్రీ ఫెస్టివల్‌కి ఇట్లా ఇస్తామనమాట. సో, తాంబూలం ఇచ్చిన తర్వాత మా చిన్ని కూడా దేవుడికి మొక్కుకుంది. అంతా అయిపోయిన తర్వాత నేను మా తోడికోడలు వాళ్ళ ఇంటికి వచ్చేసాననమాట. చెప్పాను కదా! ఉప్పల్లో ఉంటారనేసి. వాళ్ళ హోమ్ టూర్ కూడా నేను తీసి పెట్టాను. చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి. వాళ్ళది కూడా డూప్లెక్స్ హౌస్ అనమాట. సో, తనొక్కతే ఉంటుంది కదా ఇంట్లో. తనొక్కతే డెకరేట్ చేసుకుందనమాట. ఓ పక్క ప్రసాదాలు చేసుకుంటూ, ఓ పక్క డెకరేషన్ చేసుకుంటూ అన్నీ తనే చేసేసుకుంది. అందుకే కొంచెం లేట్ అయిందనమాట. చూసారు కదా అమ్మవారిని ఎంత బాగా చీర కట్టేసి ఎంత బాగా డెకరేట్ చేసిందో. సో, తను కూడా ఇంగ కథ అవన్నీ చదివేసుకొని, అష్టోత్తరాలు అన్నీ చదివేసుకొని, ఆ ప్రసాదాలన్నీ చేసుకుందనమాట. గారెలు, పూర్ణాలు, ఆహ్, నయం పాయసము, పులిహోర, వడపప్పు అవన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసిందనమాట. అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసి ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ కొంచెం రెడీ అయిపోయి అమ్మవారికి దీపం అది పెట్టేసి పేరంటం వాళ్ళు 6:30 నుంచి పేరంటం వాళ్ళు వచ్చేసారనమాట. ఈ గ్యాప్‌లో మేము మళ్ళీ ఇవి ఇవ్వాలి కదా! మనం తాంబూలము అవన్నీ రెడీ చేసుకున్నామనమాట. బ్లౌజ్ పీసు, పండ్లు, వక్క, పసుపు, కుంకుమ అవన్నీ కవర్‌లో వేయాలి కదా! అవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. సో, పేరంటం వాళ్ళొస్తే వాళ్ళకి కూడా పసుపు, బొట్టు, కాళ్ళకి పసుపు పూయడం గానీ, బొట్టు ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తాను. నేను కొంతమందికి, మా తోడికోడలు కొంతమందికి ఇస్తా ఉన్నామనమాట. సో, వాళ్ళ ఇంటి దగ్గర కూడా కమ్యూనిటీ లాగా ఉంటుందనమాట. అంటే కమ్యూనిటీ కాదు కానీ, మొత్తం వాళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఒక 30 మెంబర్స్ దాకా ఉంటారనమాట. సో, వాళ్ళందరూ కూడా అందరూ అటెండ్ అయ్యారు. పిలిచిన వాళ్ళందరూ కూడా. సో, వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మా తోడికోడలు తరపున నేనే thanks చెప్తున్నాను. సో, అందరూ వచ్చి ఎళ్ళిపోయిన తర్వాత నాకు కూడా ఇంక బొట్టిస్తాననిందనమాట. యాక్చువల్‌గా బ్యాంగిల్స్ సైజుల వారు తెచ్చిందనమాట. ఒక్కొక్కళ్ళకి ఒక సైజు ఉంటుంది కదా! 2, 4 తెచ్చింది. 2, 6, 2, 8 3 రకాల సైజెస్ తెచ్చిందనమాట. సో, దాంట్లో నీవు కూడా తీసేసుకొని నీ సైజ్ ఏవనేసి అనిందనమాట. సో, తీసేసుకొని నాకు కూడా బొట్టు అది పెట్టేసి తాంబూలం ఇచ్చేసిందనమాట. సో, ఈ విధంగా బాగా అలసిపోయాం మేమైతే. పొద్దున్నుంచి అక్కడ చేసుకొని, ఇక్కడ చేసుకొని, ఇంట్లో మా తోడికోడలు చేసేసుకొని ఒక్కతే అయిపోయింది కదా పాపము. సో, అన్నీ చేసుకునేలక టైర్డ్ అయిపోయామనమాట. ఇంకా ఇదనమాట ఈ వరలక్ష్మి వ్రతం మా మమ్మీ వంటలు, మా తోడికోడలు వంటలు ఈ విధంగా చేసుకున్నారు. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా! Like, share and subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.